మీడియా మిత్రులకు నమస్కారం. గౌరవ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు ఎవరు వచ్చినా మాట్లాడడానికి రూల్ లేదు. అయ్యా డీజీపీ గారు, ఒక్కసారి ఆలోచించాలి. ప్రజల కొరకు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రజాస్వామ్య ప్రభుత్వంలో పార్లమెంటరీ ప్రజాస్వామ్యాన్ని గౌరవిస్తూ ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియా మిత్రులతో మాట్లాడేందుకు కూడా పోలీస్ స్టేషన్ ఆవరణ లోపల కనీసం మాట్లాడుకునేటువంటి ఫెసిలిటేషన్ లేదు. అందుకని నా విజ్ఞప్తి ఏంటంటే పోలీస్ అధికారులకు, ముఖ్యంగా డీజీపీ మహేందర్ రెడ్డి గారికి, అదేదో రింగ్ టోన్ పెట్టుకున్నావు కదా మహేందర్ రెడ్డి సార్, భద్రత మాదే బాధ్యత మాదే, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఇదేనా ఫ్రెండ్లీ పోలీసింగ్ అంటే? ఒక ఎమ్మెల్యే వచ్చి తమ కార్యకర్తల్ని బెయిలబుల్ పెట్టిరా, నాన్ బెయిలబుల్ పెట్టిరా, రాత్రి గాంధీ దవాఖానకి ఎందుకు తీసుకుపోయినరు, అర్ధరాత్రి మ్యాజిస్ట్రేట్ ముంగట ఎందుకు ప్రొడ్యూస్ చేసిండ్రు, ఏ సెక్షన్ల కింద కేసులు పెట్టిర్రు అనేది చెప్పడానికి మూడు మూడు సార్లు నోటీసులు ఇస్తారు. దవాఖాన దగ్గర నోటీసు, మ్యాజిస్ట్రేట్ దగ్గర ప్రొడ్యూస్ చేసేటప్పుడు ఒక నోటీసు, తిరిగి మళ్ళీ పొద్దుగాల ఇంకొక నోటీస్ మార్చి ఇచ్చేస్తూ ఉంటారు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కనుసన్నలలో పోలీసులు ఇండియన్ పీనల్ కోడ్ని అమలు చేయడం మరిచిపోయి కల్వకుంట్ల కుటుంబం ఏం చెప్తే గవే సెక్షన్లు రాస్తా ఉన్నారు. ఎంత దుర్మార్గం అంటే పోలీసు వాళ్ళని కొట్టినమని, పోలీసు వాళ్ళ విధులను ఆటంకపరిచినమని ఇట్లాంటి సెక్షన్లు పెడుతూ నాన్ బెయిలబుల్ కేసులు పెడుతూ అర్ధరాత్రిలో అపరాత్రులు రిమాండ్ చేస్తుంటే న్యాయ వ్యవస్థ మా జోక్యానికి, మా మమ్మల్ని రక్షించడానికి రాకపోతే ఈ రాష్ట్రంలో ఇంకేం మిగలలేదని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. నిన్న జరిగిన సంఘటనలో ఎమ్మెల్సీ కవిత గారి పేరుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని దినపత్రికలు, టీవీ ఛానల్లో వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యబద్ధంగా నిరసన తెలియజేయడానికి అక్కడికి వెళ్ళినటువంటి కార్యకర్తల్ని కొట్టించి ఇంట్లో గూండాల్ని పెట్టుకొని మేమే దాడులు చేస్తామని చెప్పి వాళ్ళే భౌతిక దాడులు చేసి మా నాయకుల్ని కొట్టి ఉల్టా చోరు కొత్వాలు కూడా లాగా ఉల్టా మా మీదనే త్రీ not seven కేసులకు పెట్టడం అనేది దుర్మార్గం. దీన్ని నిరసిస్తూ ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ శ్రేణులు నిరసనకు దిగాలని పిలుపునిచ్చి తన పాదయాత్రలో భాగంగా ఒక గంట నిరసన కూర్చుంటాన్న సందర్భంలో మా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ గారిని కూడా అమానుషంగా అరెస్ట్ చేసి జనగామ పోలీస్ స్టేషన్కి తీసుకుపోయినారు. నేను ఈ సందర్భంగా డీజీపీ గారిని సూటిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మీడియా ద్వారా ప్రశ్నించదలుచుకున్నది ఏంటంటే, ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షాలకి నిరసన తెలియజేసే హక్కు ఉందా లేదా? పోలీస్ స్టేషన్ ముందుకో ఇతర పార్టీల దగ్గరకో వెళ్ళి నిరసన చెప్పే హక్కును కూడా కాలరాస్తా ఉన్నారా? కొత్త రాజ్యాంగం, ముఖ్యమంత్రి గారు కలలు కన్న బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగాన్ని తొలగించి కొత్త రాజ్యాంగం, కమాండ్ కంట్రోల్ వచ్చిన తర్వాత కొత్త పీనల్ కోడ్ తెలంగాణకి ఏమైనా వచ్చిందా చెప్పాలని చెప్పి డీజీపీ గారిని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మా మీద పెట్టినటువంటి కేసులన్నింటినీ కూడా వెంటనే విత్డ్రా చేయాలని తెలంగాణ పోలీసుల్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.